అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమార్ గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
కృష్ణకుమార్ గారు, A1 Satish arrest అయ్యారు జగన్ రాయిదాడి కేసుకు సంబంధించి. A2 దుర్గారావు అని చెప్తున్నారు, ఈయన మేజర్ అని కూడా చెప్తున్నారు. అయినప్పటికీ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారని చెప్పి కుటుంబ సభ్యులు ఒకవైపు చెప్తున్నప్పటికీ కూడా దీనికి సంబంధించిన సరైన సమాచారం పోలీసుల నుంచి రావట్లేదు. అతను ఎక్కడ ఉన్నాడో తెలియట్లేదు. త్వరలో అరెస్ట్ చూపిస్తామని చెప్పి మన సతీష్ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు పోలీసులు. ఇప్పుడు దుర్గారావు ఎక్కడ?
ఇప్పుడు ఈ కేసు మొదటి నుంచి కూడానండి వాళ్ళు చాలా చట్టానికి అతీతంగా ఉన్నారు, చట్ట ఉల్లంఘనలకు పాల్పడుతున్నారు. ఏంటి అంటే ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ చేశారో అతను ఆధార్ కార్డు ప్రకారం అతను మైనర్. మైనర్ని అలా అర్ధరాత్రి ఇంటికి వెళ్ళి తీసుకుని వచ్చి యూనిఫామ్లో ఉన్న పోలీసులు అతనితో మాట్లాడటం కానీ అలా చేయడం కరెక్ట్ కాదు. పోక్సో యాక్ట్ ప్రకారమే అతని మీద చర్యలు తీసుకోవాలి. అదే ఆ పోక్సో యాక్ట్ ఎట్లా చెప్తే అట్లానే నడుచుకోవాలి పోలీసులు. సరే, అది ఒక ఉల్లంఘన, చట్ట ఉల్లంఘన. రెండోది ఏంటి అంటే ఇప్పుడు ఈ దుర్గారావుది. ఈ దుర్గారావు విషయానికి వస్తే ఇతన్ని అరెస్ట్ చేసి సతీష్తో పాటే అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కానీ ఈ రోజు వరకు కోర్టులో ప్రవేశపెట్టలేదు. మామూలుగా ఒక పోలీస్ స్టేషన్లో ఎవరినైనా ఒకరిని విచారించడానికి తీసుకుని వచ్చినప్పుడు 24 గంటల్లోపు అతను విచారణ కంప్లీట్ చేసి ఇంటికైనా పంపించాలి, కోర్టు కన్నా ప్రొడ్యూస్ చేయాలి. కానీ దానికి భిన్నంగా ఇప్పటి వరకు అతని ఆచూకీ తెలియలేదు. ఇప్పుడు చేయవలసింది ఏంటి అంటే అతని కుటుంబ సభ్యులు హెబియస్ కార్పస్ రిట్టు వేసుకోవాలి కోర్టులో. అయితే ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు మనందరికీ తెలిసిందే. వాళ్ళు దినసల కూలీల్లాగా అట్లా ఉన్నారు, వాళ్ళ తరఫున ఎవరూ లేరు. కనీసంలో కనీసం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలన్నీ ఎన్నికల కొలిమిలో మాడి మసైపోతున్నాయి.
అవును,
కనీసం స్వచ్ఛంద సంస్థలు కూడా బతికిలేవా అని బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రిట్ ఎందుకు వేయకూడదు? ఆ రిట్ వేస్తే గనక పోలీసులు చచ్చుకుంటూ ముందుకు రావాలి. ముందుకు వచ్చి అసలు అతను ఎక్కడున్నాడు, ఏంటి అతని పరిస్థితి ఏంటి, అసలు అతను ఉన్నాడా లేడా, ఒకవేళ లాకప్ డెత్ జరిగిందా, ఏం జరిగింది చెప్పాలి ఖచ్చితంగా, బయటికి రావాలి,
అసలు వాస్తవాలు ఏంటో బయటకు రావాలి. అసలు బాధితుల పక్షాన, పేదల పక్షాన
మాట్లాడే వాళ్ళు ఉండాలి. అసలు ఆంధ్రప్రదేశ్ ఎట్లా తయారయ్యింది అంటే ఉంటే రాజకీయం, లేదంటే డబ్బు, ఆ రెండు తప్పితే ఏమీ మాట్లాడట్లే అక్కడ. ఆ రెండు అతనికి లేవు, రాజకీయ అండదండలు లేవు, డబ్బు లేవు, అందుకే అతని పరిస్థితి అలా అయ్యింది. మరి ఇలాంటప్పుడు మానవ హక్కుల సంఘాలు లేకపోతే స్వచ్ఛంద సంస్థలు ఇలాంటివి పూనుకుంటాయి. అక్కడ అవి కూడా లేవు, బట్టగట్టలేవు. గత 5 సంవత్సరాలుగా ఎవ్వరూ నోరెత్తట్లేదు. నోరెత్తిన వాళ్ళు నోరెత్తినట్టు కనీసం ఫార్వర్డ్లు చేస్తే ఒప్పుకోరు, పోస్టులు పెడితే ఒప్పుకోరు.
అవును.
సుధాకరు, డాక్టర్ సుధాకర్ అతను మాస్కులు అడిగితే అతను చచ్చిపోయేలాగా చేశారు. ఇంకో అతను ఎమ్మెల్సీ ఒక అనంతబాబు కారు డ్రైవర్ని చంపేసేసి డోర్ డెలివరీ చేస్తే అడగట్లేదు.
అనంతబాబు.
ఇప్పుడు నిన్నగాక మొన్న శిరోముండనం కేసులో 18 నెలలు జైలు శిక్ష పడితే అతనికి నేను టికెట్ ఇవ్వను నీకు అని అనట్లేదు. ఎందుకు అనట్లేదు? ఏమి నువ్వేనా గురువింద గింజ నువ్వు చూసుకో ఒకసారి.
సో ఎక్కడైనా సరే బాధితులు మేడం, పేదలు.
ఆహా, ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మాట్లాడగలిగిన శక్తి ఉన్న వాళ్ళు కూడా ఏవో ఒక తప్పులు చేసి వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. ఇలా రకరకాల కారణాలతోటి ఆంధ్రప్రదేశ్లో హక్కుల హననం జరుగుతుంది. ఓ పేదవాళ్ళ పక్షాన, దళితుల పక్షాన మాట్లాడేవాళ్ళు లేరు. మాట్లాడాలి, మాట్లాడకపోతే ఎట్లా? ఇప్పుడు ఆయేషా మీరా కేసు ఉంది, సత్యందా బాబు పక్కన ఎంత పౌర సమాజం నిలబడిందండి, అలాగే ఉద్యమకారులు నిలబడ్డారండి.
అవును
వీళ్ళందరూ నిలబడబట్టే సత్యంబాబు నిర్దోషిని బయటకు వచ్చాడు, వాస్తవం బయటకు వచ్చింది.
అవును,
అది కూడా జరగకపోతే సత్యంబాబు ఈ రోజుకి జైల్లోనే ఉండేవాడు, మగ్గిపోయేవాడు.
అంతేగా.
అసలు కోడికత్తి సీను గురించి ఎవరు మాట్లాడారు చెప్పండి? అసలు అక్కడ మాట్లాడాల్సింది రాజకీయ నాయకుల కన్నా స్వచ్ఛంద సంస్థలు, మానవ హక్కుల సంఘాలు మాట్లాడితేనే దానికి విలువ ఉంటుంది.
అవును అవును.
రాజకీయ నాయకులు మాట్లాడితే ఏమంటారంటే రాజకీయాల కోసం మాట్లాడారు అంటారు. యాక్టివిస్టులు ఉండాలి, ఉద్యమకారులు ఉండాలి. ఉద్యమకారులను చంపేసింది ఆంధ్రప్రదేశ్ నన్ను అడిగితే. అక్కడ ఏంటంటే ఏదన్నా ఉద్యమం జరిగింది అంటే రాజధాని కోసం ఒక ఉద్యమం, వైజాగ్లో స్టీల్ ప్లాంట్ కోసం ఒక ఉద్యమం, అలా ఒక రెండు ఉద్యమాలు జరుగుతున్నాయి అక్కడ.
స్టీల్ ప్లాంట్ కోసం ఒక ఉద్యోగం,
ఈ రెండు ఉద్యమాలకి వాళ్ళ పరిమితమైన లక్ష్యాలు తప్పితే మొత్తం సమాజానికి సంబంధించిన లక్ష్యాలు కోసం ఎవరు పనిచేయట్లేదు. మరి గ్యాసు పరిశ్రమలో గ్యాస్ అదేదో ఒక గ్యాస్ లీక్, ఎలక్ట్రికల్ అదే ఫార్మాస్యూటికల్ కంపెనీలో గ్యాస్ లీక్ అయిందని చెప్పి అక్కడ పౌరులు ఇబ్బంది పడ్డారు, అలాగే కార్మికులు చనిపోయారు అని రంగనాయకమ్మ గారు అనే ఆవిడ ఒక ట్వీట్ పెట్టినందుకు గాను ఫేస్బుక్లో దాని గురించి పెద్ద గొడవ చేసి ఆమెను ఆ రాష్ట్రంలోనే బతకకుండా చేశారు.
గ్యాస్ లీక్ అయ్యి
ఏమి ఆ రాష్ట్రం ఎందుకు హక్కును చేర్చుకోలేకపోయింది ఆవిడని? ఏంటమ్మా నువ్వు వెళ్ళిపోవడం ఏంటి, ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవడం ఏంటి, మీ హోటల్కు ఉన్న చరిత్ర ఏంటి, మీరేంటి అని మాట్లాడలేదు. మరి మాట్లాడుంటే ఆవిడ ఎందుకు హైదరాబాద్ వచ్చేసేది? ఆ ఆస్తిని కూడా వదులుకుని రావాల్సిన పరిస్థితి వచ్చింది కదా ఆవిడకి. ఆ వయసులో ఆమెకు ఆ కష్టం అవసరమా చెప్పండి? మాట్లాడలేదు ఎవరు. అసలు ఏం జరుగుతున్నా మాట్లాడట్లేదు అక్కడ,
అసలు మాట్లాడే స్వేచ్ఛ.
మాట్లాడే స్వేచ్ఛ లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ టైం, ఈ టైంలో మాట్లాడొచ్చు అంటే ఇక వాళ్ళు అక్కడ జీవోత్సవాలుగా తయారైపోయారు.
ఓకే.
ఉద్యమకారులు ఉద్యమకారులాగా లేరు. దీనివల్ల ఆంధ్ర రాష్ట్రం ఇవాళ ఈ పరిస్థితిలో ఉంది అనడానికి ఇంతకంటే పెద్ద తార్కాణం లేదు. ఇవాళ ఒక వ్యక్తిని అరెస్ట్ చేశామని వాళ్ళు చెప్తూ ఓ పక్కన రిమాండ్ రిపోర్ట్లో లేటరాన్ మేము ప్రొడ్యూస్ చేస్తాము అని చెప్పి, ఆ లేటరాన్ ఎప్పుడు, ఆ ఎప్పుడు అనేది ప్రశ్న.
అవును.
ఆ ఎప్పుడు 24 గంటల లోపే ఉండాలి లెక్క ప్రకారం, చట్ట ప్రకారం. మరి చట్టాలను ఉల్లంఘించినందుకు ఏం చేయాలి చెప్పండి?
ఓకే.
అందుకే అసలు ఆ రాష్ట్రం బాగా నిశ్చేషంగా అయిపోయింది అనడానికి ఇంకొక ఉదాహరణ ఉంది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి 52 రోజులు జైల్లో ఉన్నప్పుడు అసలు పౌర సమాజం ఎంత రావాలండి బయటికి? పోనీ పౌర సమాజాన్ని కాసేపు పక్కన పెట్టండి, తెలుగుదేశం నాయకులు ఏం రావాలి కదా. ఎవరికి వాళ్ళు ఏం కేసు పెడతారు? అసలు మన కేసు పెట్టి లోపలేస్తే బెయిల్ ఇచ్చేవాడు కూడా వస్తాడో రాడో, లాయర్లైనా పనిచేస్తారో లేదో, ఇంత అయోమయమైన గందరగోళ పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది. మామూలుగా అయితే నాకు తెలిసిన ఆంధ్రప్రదేశ్ ఏంటి అంటే, నేను పుట్టి పెరిగిన ఆంధ్రప్రదేశ్ ఉద్యమాలకి నెలవు. స్వాతంత్ర పోరాట కాలంలో దక్షిణాది మొత్తానికి రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ ప్రముఖ పాత్ర పోషించేవి. అప్పుడు బరంపురం, ఒరిస్సా కూడా మన పక్కన ఉండి అదొక పెద్ద సాంస్కృతిక రాజధాని, కళలకి అన్నిటికీ పుట్టినిల్లు. ప్రకాశం పంతులు లాంటి వాళ్ళు కాల్చరా గుండె ఇక్కడ ఉంది అని చెప్పి చొక్కా ఇప్పి నిలబడిన రాష్ట్రం మన ప్రదేశం మనది.
అవును అవును
అలాంటి ప్రదేశంలో ఇవాళ ఏం జరిగినా ఎవరు పట్టించుకోలే, కిక్కురు మనకుండా. అన్నిటికన్నా ఇంకా బాధ అయిన విషయం, నేను ఎప్పుడు అంటా అసలు నా బాధను ఎవరు పట్టించుకోవట్లా. ఆంధ్రా బ్యాంకు తీసేస్తే ఒక్కడు మాట్లాడలా.
అవును, ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్ మార్చేశారు.
యూనియన్ బ్యాంక్ మార్చి, యూనియన్ బ్యాంక్ ఎవరిది? గుజరాత్ వాళ్ళది. ఆంధ్రా బ్యాంక్లో ఎన్నో వంతు ఉంటుంది అది. ఆంధ్రా బ్యాంక్ ఎంత ఉంటే యూనియన్ బ్యాంక్ ఎంత ఉంటుంది. ఆ యూనియన్ బ్యాంక్లో తీసుకెళ్ళి ఆంధ్రా బ్యాంక్ కలుపుతారా? అంతగా మీకు బ్యాంకులు విలీనం చేయాలి అని ఉంటే ఆంధ్రా బ్యాంకులో చిన్న బ్యాంకులు తీసుకొచ్చి కలపండి. చిన్న బ్యాంకులో పెద్ద బ్యాంకుని ఎట్లా కలుపుతారు? అసలు పేరు ఎట్లా మారుస్తారు? మీకు ఎవరిచ్చారు ఈ హక్కు అంటే, నేను పూనా వెళ్తే పూనాలో ఉంది, ఢిల్లీ వెళ్తే ఢిల్లీలో ఉంది, ఏ ఊరు వెళ్తే ఆ ఊర్లో ఆంధ్రా బ్యాంక్ ఉంది.
అవును.
ఆ ఆంధ్రా బ్యాంక్ నెలకొల్పింది ఆంధ్రప్రదేశ్ ఆయన భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. అంటే అసలు మనం ఆయన రైతులకి అప్పులు ఇస్తూ అలా అలా వచ్చిన బ్యాంక్ అది.
ఓకే.
రైతులకు అప్పు ఇచ్చేవాళ్ళు ఆయన. సరే, ఏదేమైనా అది ఘనమైన చరిత్ర. ఇప్పుడు చరిత్ర చెప్పుకుని మురిసిపోయే రోజుల్లాగా ఉన్నాయి తప్పితే, గతమెంతో ఘనకీర్తి కలవాడా అని చెప్పి చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా అవన్నీ పక్కన పెట్టే
అవును అవును. ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా భావ ప్రకటన స్వేచ్ఛ అనేది హరించుకుపోయింది, ఏం లేదు.
ఏమీ లేదు. భావ ప్రకటన స్వేచ్ఛ లేదు. మనం రాయి వేశారు వీళ్ళే అంటే కూడా మనం సమర్థించం, అది కరెక్ట్ కాదు. కానీ కరెక్ట్ కాని విషయాల మీద కూడా చర్యలు తీసుకుంటానికి సరి అయిన చర్యలు తీసుకోవాలి, చట్ట ప్రకారం చట్టబద్ధంగానే తీసుకోవాలి.
అవును.
ఇప్పుడు అతన్ని భయపెట్టి అతనితో ఏం స్టేట్మెంట్
కుటుంబ సభ్యులు చెప్తున్నారు పోలీసుల దగ్గరే ఉన్నాడు, కానీ పోలీసులు ఏం చెప్పట్లేదు. అతను కొడుతున్నారా, రాష్ట్ర ప్రదేశానికి తీసుకెళ్ళి ఏమైనా బలవంతంగా చెప్పించే ప్రయత్నం చేస్తున్నారా, ఏమైనా ట్రైనింగ్ ఇస్తున్నారా, ఇట్లా చెప్పి ఇట్లా చెప్పని ఇదంతా భయంతో ఉన్నారు కుటుంబ సభ్యులు.
ఏమైనా చెప్పిస్తారు వాళ్ళు. కానీ ఇట్లాంటి వాటిలో ఆటలు కట్టించగలిగేది జర్నలిస్టులు, లేదు అంటే హ్యూమన్ రైట్స్ వాళ్ళు, సోషల్ యాక్టివిస్టులు వీళ్ళెవ్వరు అక్కడ లేరు.
ఓకే.
అది పరిస్థితి
సో వీళ్ళ పక్షాన్ని నిలబడటానికి ఏమన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వస్తే మాకెందుకు వచ్చిన గొడవ అని చెప్పి అలాంటి భయం ఏమైనా ఉందంటారా?
ఉంది. అదే అంటున్నా, అందుకే అలా సమాజాన్ని ఆ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అంటే ఇప్పుడు క్లాస్లో ఒకడు అల్లరి చేస్తున్నాడు అనుకోండి, వాడితో పాటు ఇంకో అల్లరి చేయనోడిని కూడా కొడతాడు టీచరు. ఎందుకు అంటే నన్ను ఎందుకు కొట్టారు మాస్టారు అంటే ఇది ఒక హెచ్చరిక, నువ్వు ఎప్పుడూ అల్లరి చేస్తావు, అల్లరి చేస్తున్నప్పుడు నాకు కొట్టానికి తీరుకుండొద్దు, అందుకని ఇప్పుడే కొట్టాను అన్నట్టు.
<laughs>
అంటే ఒక హెచ్చరిక అనమాట సమాజానికి. ఇందు మూలంగా తెలియజేయనిది ఏమనగా అని వీళ్ళు హెచ్చరికలు జారీ చేశారు.
ఓకే.
ఏ రూపంలో? సుధాకర్ రూపంలో, ఎమ్మెల్సీ రూపంలో, రంగనాయకమ్మ రూపంలో, అలాగే ఇంకొక జర్నలిస్టు యూట్యూబ్లో వచ్చిన దాన్ని ఫార్వర్డ్ చేసినందుకు అర్ధరాత్రి అతని ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారు. ఇంకే జర్నలిస్ట్ అయినా ఎందుకు సాహసిస్తాడు చెప్పండి?
అవును, అంతేగా.
ఇవి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో. అందుకే ఇప్పుడు ఈ కేసు కూడా ఇలా ఉంది. కానీ దీనికి సింపుల్గా దొరికే సొల్యూషన్ ఏంటంటే పోలీసులు అతన్ని తీసుకొచ్చి ప్రవేశపెట్టేదాకా కంటే కూడా వాళ్ళకి కర్రుగాల్చి వాత పెట్టేది ఏంటి అంటే హెబియస్ కార్పస్ రిట్ వేయడమే.
ఓకే, చూద్దాం madam. Thank you very much.
Thank you.